చాలామంది బైబిల్ వింటారు, బైబిల్ తెలుసుకోరు, నేర్చుకోరు, పరిశోధించరు. ఏదో చర్చికి వచ్చాం, వాక్యం చెప్తారు, ఒక అర్ధగంట విందాం, వెళ్ళిపోదాం అనుకునేవాళ్ళు కొందరైతే, వచ్చాం, ఏ వాక్యం నేర్పిస్తారో జాగ్రత్తగా నేర్చుకుందాం, అలా నేర్చుకున్న తర్వాత మనం విడిచిపెట్టక వాటిని స్వాధీనపరచుకొనుచు మన జీవితాలను మార్చుకుందాం అనే మాంసపు గుండె ఆలోచనలు కలిగిన వారు. అంటే శుతిమెత్తని హృదయం అని అర్థం. దేవుని వాక్యాన్ని ప్రేమతో స్వీకరించలేరు. కొందరు వింటారు, వినుమట్టుకు వింటారు, కానీ వాళ్ళ జీవితాలలో ఆ మాటలు ఫలించవు. ఏదో చెప్పారు విన్నాను అనే తరహాలో వచ్చిపోతుంటారు విని. కానీ ఈ వారం ఇది చెప్పారు, ఇది ఎందుకు చెప్పారు అంటే దేవుడు చెప్పమన్నాడు కనుక చెబుతున్నారే తప్ప మేము చెప్పాలని, మేమేదో మీ దగ్గర ఏదో చెయ్యాలి సాధించాలి అని వాక్యం బోధించే వాళ్ళు వాక్యం చెప్పరు. ఎంతసేపు తన ముందున్న వాళ్ళు మంచి వాక్యాలతో తమ హృదయాలను పరిశోధించుకొని శుతిమెత్తని హృదయాలతో ఉండాలని కోరుకుంటారు వాక్యం చెప్పేవాళ్ళు. కనుక దేవుని పిల్లలారా, ఫర్ ఎగ్జాంపుల్ ప్రపంచ మానవాళి 800 సుమారు 50 కోట్ల వరకు వచ్చింది. 850 కోట్ల మంది మనుషులు ఈ భూమి మీద ప్రస్తుత ప్రపంచ జనాభా. ఇందులో ఎంతమంది దేవుని వాక్యం వింటారు? క్రైస్తవులు అనబడేవారు, కేవలం క్రైస్తవులు అనబడేవారు 40 కోట్ల మంది ఉన్నారు. క్రైస్తవులు అన్నవారు 40 కోట్ల మంది క్రైస్తవులు ఉన్నారు భూమి మీద. వీళ్ళలో ఎంతమంది దేవుని వాక్యాన్ని వింటారు? 20 కోట్ల మంది విన్నారు అనుకోండి. ఎంతమంది స్వీకరిస్తారు? 10 కోట్ల మంది స్వీకరిస్తారు. 850 కోట్లున్న ప్రపంచ జనాభాలో బైబిల్ని, దేవుని వాక్యాన్ని స్వీకరించిన వారి సంఖ్య 10 కోట్లు. అలా స్వీకరించిన వారు కొందరు పని చేస్తారు, కొందరు ఏ పని చేయక సోమరులా తిరుగుతారు. మళ్ళీ అక్కడ మైనస్ పాయింట్ పడుతుంది మన మానవాళి నెంబరు. కనుక దేవుడు ఎప్పుడు కూడా పాత నిబంధనలో కానివ్వండి, క్రొత్త నిబంధనలో కానివ్వండి, ఆయన కోరుకునేది ఏంటంటే వారు నా కట్టడలను నా విధులను అనుసరించినట్టు గైకొనున్నట్లు.
నా కట్టడలను, నా ఆజ్ఞలను గైకోవాలి అని అంటున్నాడు. దేవుని వాక్యాన్ని విని మరిచిపోయే వాళ్ళంగా మనం ఉండకూడదు. వారు వినుమరచివారైరే అంటాడు. మనం వినేసి వదిలేసి వెళ్ళిపోవటం కాదు. మనం వినేసి జ్ఞాపకంలో ఉంచుకోకుండా వదిలేయటం కాదు. మనం విన్న తర్వాత మన జీవితాల్లో వాటిని అన్వయించుకుంటున్నామా లేదా అనేది కూడా మనం ఆలోచించాలి. అదే దేవుడు చెప్తున్నాడు. దేవుని మాటలు వింటారా? పరిశోధన చేస్తారా? నడుచుకుంటారా? ఎప్పుడు విత్తబడుతున్న దేవుని వాక్యాన్ని మనం విని నేర్చుకొని నడుచుకునే వారంగా ఉండాలి. ఏదో చెప్పారు, విన్నాము, వెళ్ళిపోయాం. వాక్యం వింటారు, వెళ్ళిపోతారు. పోయిన వారం ఏం చెప్పారో గుర్తుంటుందా మీకు? గుర్తుండదు, మర్చిపోతాం. అప్పుడు దాన్ని రాసుకోవాలి. చాలామంది రాసుకుంటూ ఉంటారు, కొంతమంది రాసుకుంటూ ఉంటారు. చాలామంది వినడమే తప్ప రాసుకోవటం ఉండదు. ఎందుకంటే వాళ్ళకి ఎంతకాలమైనా జ్ఞాపకం ఉండే బ్రెయిన్ ఉందా? ఎవ్వరికీ ఆ బ్రెయిన్ ఉండదండి. ఎవ్వరికీ ఆ బ్రెయిన్ ఉండదు. ఉంటుంది అని కూడా పొరపాటు. ఎవ్వరికి జ్ఞాపకం ఉండదు. ఆ వారం వినది ఈ చెవితో విని ఆ చెవితో వదిలేయడం అంటారు. ఆ టైపులో మనం ఉంటామే తప్ప దేవుని వాక్యాన్ని భద్రపరచుకోము, జాగ్రత్త పరచుకోము. దేవుడు బైబిల్లో ఒక మాట అన్నాడు, మీరు వినువారు మాత్రమే ఉండి మిమ్మును మీరు మోసపుచ్చుకొనకూడదు. ఏమంటున్నాడు?
యాకోబు పత్రిక మొదటి అధ్యాయము 22వ వచనం.
యాకోబు పత్రిక మొదటి అధ్యాయం 22వ వచనం. చదువు నాయన.
మీరు వినువారు మాత్రమై ఉండి
మీరు వినువారు మాత్రమై ఉండి మిమ్మును మీరు మోసపుచ్చుకొనకుండా వాక్య ప్రకారము ప్రవర్తించేవారునై ఉండి.
మిమ్మును మీరు మోసపుచ్చుకొనకుండా వాక్య ప్రకారం ప్రవర్తించువారునై ఉండుడి.
విని మోసపరుచుకుంటారు. మీరు వినువారు మాత్రమై ఉండి, మీరు కేవలం వినేవారైతే మిమ్మల్ని మీరు మోసం చేసుకుంటున్నారు సుమా అని దేవుడు చెప్తున్నాడు. ఈ దేవుడు చెప్తున్నది మీరు నమ్మగలుగుతారా? నమ్మితే లోన భద్రపరుచుకుంటారు, దాని ప్రకారంగా ఉండడానికి ప్రయత్నిస్తారు. నమ్మకపోతే మర్చిపోతారు, మీ హృదయాన్ని కఠినపరుచుకుంటారు. అది మాంసపు గుండె కాదు, రాతి గుండె అన్నాడు.
మీరు వినువారు మాత్రమై ఉండి మిమ్మల్ని మీరు మోసం చేసుకోకండి, మోసపరుచుకోకండి.
మిమ్మును మీరు మోసపుచ్చుకొనకుండా
అంటే మనకు మనమే మోసం చేసుకుంటున్నామా? మన వినికిడి వినకపోవటం వలన మనకు మనమే మోసపరుచుకుంటున్నాం. ఎవరో మనల్ని పాడు చేయటం లేదు, ఎవరో మనల్ని మోసగించటం లేదు. విని మనల్ని మనమే మోసపరుచుకుంటున్నాం, మనమే మోసపరుచుకుంటున్నాం. మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. దేవుని వాక్యం కథల పుస్తకాలు కాదు కదా అలా చదువుకుంటూ పోవడానికి, పాఠ్య పుస్తకాలు కాదు కదా అలా చదువుకుంటూ రోజు రోజుకి రోజు రోజుకి జ్ఞాపకాల్లో పెట్టుకోవడానికి. అదే పాఠ్యపుస్తకం అయితే జ్ఞాపకాలలో ఉన్నంత వరకు చదువుకుంటాం. బైబిల్ అయితే జ్ఞాపకాల్లో లేకపోయినా చదివి పక్కన పడేస్తాం, విని పక్కకు తోసేస్తాం. అలా మనం చేయకూడదు. ఎందుకంటే దేవుని యొక్క మహాకృప, దేవుడు మనల్ని ఎంతో ప్రేమించాడు. అపారమైన ప్రేమతో ఈ మాటలు మనకు వినిపిస్తూ ఉంటాడు. జాగ్రత్త పిల్లలు, మీరు జాగ్రత్తగా ఉండాలి, మీరు జాగ్రత్తగా ఉండాలి. లోకం పరిస్థితులు బాగులేవు. అందుకే అన్నాడు, ఏమన్నాడు ఇందాక చదివాడు?
మీరు వినువారు మాత్రమే
మీరు వినువారు మాత్రమై ఉండి మిమ్మల్ని మీరు మోసం చేసుకోకండి.
మిమ్మును మీరు మోసపుచ్చుకొనకుండా వాక్య ప్రకారం ప్రవర్తించువారై ఉండుడి.
వాక్య ప్రకారము ప్రవర్తించండి, వాక్య ప్రకారము ప్రవర్తించండి, వాక్య ప్రకారము ప్రవర్తించండి.